నా ఓటు నా బాధ్యత, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని, ఓటు వేయడం మనందరి బాధ్యత అని ప్రజలకు అవగాహన కల్పించేందుకు గురువారం చౌటుప్పల్లో టూకే రన్నును నిర్వహించారు. ఈ సందర్భంగా చౌటుప్పల్ మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు పాల్గొని మాట్లాడారు.
నా ఓటు నా బాధ్యత, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని, ఓటు వేయడం మనందరి బాధ్యత అని ప్రజలకు అవగాహన కల్పించేందుకు గురువారం చౌటుప్పల్లో టూకే రన్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చౌటుప్పల్ మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు, వైస్ చైర్మన్ బత్తుల శ్రీశైలం, కాసల శ్రీనివాస్ రెడ్డి, బొడిగె బాలకృష్ణ, తాడూరి రమేష్, కామిశెట్టి భాస్కర్, బొడ్డు శ్రీనివాస్ రెడ్డి, సుర్వి నరసింహ, మునుకుట్ల సత్యనారాయణ, బొంగు జంగయ్య, వరగంటి మహేందర్, బొబ్బిళ్ళ సుభాష్, చెరుకు శివ, శ్రీ గాయత్రి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ ఆంజనేయులు, తిరుమలేష్, జూనియర్ కళాశాల అధ్యాపకులు దయాకర్, శ్రవణ్ కుమార్ రెడ్డి, పరమేష్, వెంకటేశం, శ్రీకాంత్, రాజు, సోషల్ వర్కర్ గౌస్, తడకమల్ల రామలింగం, సైదులు, ప్రోగ్రామ్ ఆర్గనైజర్లు బొల్లోజు సందీప్ కుమార్, ఎరకలి నరేష్, చింతకింద శ్రీను, సింగనపోయిన రమేష్, వరికుప్పల తోనేశ్వర్, బొంగు మహేష్, ఎస్కే మున్నా, తూర్పునూరు లింగస్వామి, తూర్పునూరు రవి, జట్టి శివ తదితరులు పాల్గొన్నారు.